సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరో కట్టుకథ అల్లాడు. అలాగే తమ దుష్ట లక్షణాలని తెలుగుదేశానికి అంటగట్టి చెప్పిన అబద్ధమే వంద సార్లు చెప్తున్నాడు. ఈరోజు పెన్షన్ల పంపిణీ ఆలస్యానికి కారణం జగన్ రెడ్డి ప్రభుత్వం కాదా? జగన్ రెడ్డి యాజ జగన్ రెడ్డి కుటుంబ యాజమాన్యంలో ఉండే సాక్షి పత్రిక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద అక్షరాలతో ఏప్రిల్ మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తాము అని చెప్పి రాసింది నిజం కాదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? ఇదిగో నువ్వు కూడా ఈ సాక్షి పత్రికలో ఉద్యోగిగా పనిచేసి వచ్చావు. మీ సాక్షి పత్రికలో ఇరవై ఏప్రిల్ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తాము అని చెప్పి రాశారు. ఎందుకు రాశారు? ఆ రోజుకి ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు తీసుకోలేదు కదా. అంటే నీ దగ్గర పెన్షన్లు ఇవ్వటానికి ఒకటో తారీఖు నుంచి డబ్బులు లేవు. డబ్బులు ఎందుకు లేవు? ఉన్న డబ్బులన్నీ కూడా అట్టగే తెచ్చిన వేల కోట్ల అప్పులు ద్వారా తీసుకొచ్చిన వేల కోట్ల రూపాయల్ని కమిషన్ పుచ్చుకొని మొత్తం మీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టావు కదా. ఖజానాని ఒట్టికొండ చేసింది నిజం కాదా? ఈరోజు పెన్షన్లు ఇవ్వటానికి ఖజానాలో ఎంత డబ్బులు ఉన్నాయో ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పలేదు? పెన్షన్లు ఇచ్చే డబ్బులన్నీ